ప్రజావాణిలో ఈరోజు ప్రజావాణిలో అందులకై అందులు బ్లైండ్ పిల్లలకై దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అంతకు ముందు కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. పూర్తిగా తెలంగాణలో రెండు స్కూళ్ళు మాత్రమే ఉన్నాయి. ఈ జగిత్యాల్లో స్కూలు ఇవ్వాలని మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళ అంధకార జీవితంలో వెలుగులు నింపాలి అధికారులని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అదేవిధంగా ఈరోజు మన జగిత్యాల సిటీలో కార్పొరేట్ స్కూళ్ళు చాలా విధాలుగా పిల్లల్ని ఇబ్బందులు గురి చేస్తున్నాయి. ఫీజులకై వాళ్ళను ఎగ్జామ్ రా రాయలేకపోవడం, వాళ్ళ మీద ప్రెషర్ ఎక్కువ చేయడం, దానివల్ల పిల్లలు సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది. మనం పేపర్లో టీవీలో చూడడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే వాటి వాటి పరిధిలో మీరు యాక్షన్ తీసుకోవాలని మా విన్నపం.
అందులు అందులకు స్కూళ్ళు అనేటివి ఎక్కువ లేవు. మరి అదేవిధంగా రెండే రెండు స్కూళ్ళు ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి. ప్రైవేటు కూడా ఈ స్కూళ్ళు అనేటివి ఎక్కువ లేవు. ఈ అందులను పట్టించుకొని ప్రభుత్వం వెంటనే జగిత్యాల జిల్లాలో ఒక అంధులకు పాఠశాల ఏర్పాటు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుతూ, అంధులు అంధులంటే ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా చూడద్దు. అందులు అంధులకు కూడా ఓటు హక్కు అనేది ఉంటుంది. వాళ్ళను కూడా ఈ ప్రజల్లో ఒక భాగస్వామ్యంగా చేర్చి మరి అంధులకు వెంటనే పాఠశాలలు ఏర్పాటు చేసి జగిత్యాలలో ఉన్న అంధులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.